యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో. Welcome to iDream. నా పేరు లుంబిని. ఈరోజు మనతో పాటు ఉన్నారు వేదిక్ న్యూట్రిషనిస్ట్, స్పిరిచువల్ హీలర్, అలాగే లైఫ్ కోచ్ వనజ రామశెట్టి గారు. Let's talk to her. Hello ma'am.
Hello మా.
Pleasure meeting you all the time. So ఇప్పుడు కూడా Yeah.
Same here. <laughs> Thank you. Yeah!
So first of all ma'am, menopause గురించి మాట్లాడినప్పుడు, మెనోపాజ్ సర్టెన్ టైం వచ్చినప్పుడు physically, mentally and heart health పరంగా చూసుకున్నా కూడా చాలా ఎఫెక్ట్స్ ఉంటాయని చెప్తూ ఉంటారు కదా. సో ఏమేమి ఎఫెక్ట్స్ ఉంటాయి అండ్ ఆ సర్టెన్ పాయింట్ ఆఫ్ టైంలో ఎవరైనా సరే చేయాల్సింది ఏంటి?
హ్మ్. ఓకే. సో జనరల్‌గా మెనోపాజ్ అంటే చాలా మందికి for most of the people other than women, <laughs> especially for men, అంటే ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అంటే it's just stopping, period stop అయిపోవడమే కదా! అన్న ఒక చాలా ఎవరికైతే తెలియదో వాళ్ళకి అట్లా ఉంటదనమాట.
Okay.
అలా ఉండి so most of them don't understand. Okay. So అంటే మెనోపాజ్ గురించి there so much of discussion which keeps happening. ఒకప్పుడు కూడా ఉండేది అనుకుంటా ఓల్డెన్ డేస్‌లో. కాకపోతే ఏంటంటే women used to handle it in a much better way. వాళ్ళకి ఇప్పుడు ఉన్నంత రష్ రష్ అట్లా ఉండేది కాదు. అప్పట్లో ఏంటంటే ఓన్లీ ఇంట్లోనే ఉండేవాళ్ళు అందరూ ఆడవాళ్ళు. ఎప్పుడైనా రెస్ట్ కావాలి అంటే వాళ్ళు రెస్ట్ తీసుకునేంత ఆప్షన్ ఉండేది. జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి. ఒకరికి ఒంట్లో బాగోకపోతే ఇంకొకళ్ళు వచ్చి చేయడము. సో ఇవన్నీ ఉండేవి. సో ఈ మధ్యలో ఏమైపోతుందంటే మెనోపాజ్ is something like ఒకప్పుడు 50 హిట్ అయితేనే మెనోపాజ్ అంతే. 50 కంటే ముందు మెనోపాజ్ అయినా ఎక్కడ అట్లాంటి ఛాన్సెసే ఉండేవి కాదు అసలు.
Okay.
Very very rare cases అనమాట. ఇప్పుడు ఏమైపోతుందంటే రకరకాల రీజన్స్ వల్ల, లైఫ్ స్టైల్లో మార్పుల వల్ల అవ్వచ్చు, పీసీఓడి ఇష్యూస్ కావచ్చు, ఇంకా చాలా చాలా ఉన్నాయి మన ఈ ఫుడ్ హ్యాబిట్స్, లైఫ్ స్టైల్లో వీటి వల్ల మెనోపాజ్ ప్రీపోన్ అయిపోతుంది అనమాట.
Okay.
Okay, ఇంకా చాలా ఎర్లీగా, యాజ్ ఎర్లీ ఒకప్పుడు కొన్ని ఇయర్స్ వరకు 40 నుంచి మెనోపాజ్ అనేవాళ్ళు. పాతకాలంలో 50 తర్వాత, తర్వాత 40, ఇప్పుడైతే 35 కూడా వచ్చేసింది.
50. Okay. 35.
People hit the people, there are lot of women who had their menopause at 35. So అట్లా ఉన్నప్పుడు ఏంటంటే ఆ 35 అప్పుడు చాలామంది ఏంటంటే ఒక పీరియడ్ స్టాప్ అయిపోవడం. కాకపోతే అక్కడ మనం చాలామంది అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు మెనోపాజ్ వస్తే ఏం చేయాలి, ఏం చేయకూడదు అంటే కూడా ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అర్థం చేసుకోవాలి. ఎస్పెషల్లీ ఫర్ ఎవరికైతే ఆడవాళ్ళకి ఇంట్లో మగపిల్లలే ఉంటారు, వాళ్ళకి ఆడపిల్లలు ఉండరు. వాళ్ళకి చాలా డిఫికల్టీ ఉంటుంది పాపం. వాళ్ళ ప్రాబ్లం చెప్పుకోలేరు, ఎవరు అర్థం చేసుకునే వాళ్ళు ఉండరు. మెనోపాజ్ నాకు ఇలా ఇరిటేషన్ అవుతుంది అంటే they don't understand only. So this is for all the boys and men who don't understand what exactly happens for women, వాళ్ళు ఎప్పుడైతే మెనోపాజ్ గో త్రూ అవుతున్నారో ఒకటి ఏమవుతుందంటే వాళ్ళ హార్మోన్ లెవెల్స్ అన్ని వైటల్ హార్మోన్స్ ఏవైతే ఉంటాయో like your estrogen, testosterone, progesterone, ఇవన్నీ ఏమవుతాయంటే డ్రాప్ అయిపోయినప్పుడు కార్టిజాల్ లెవెల్ హైక్ అయిపోతుంది.
ఓకే.
అట్లా అయినప్పుడు ఏమవుతుందంటే నిద్ర పట్టదు ఆడవాళ్ళకి. First thing they can't sleep, anxiety వచ్చేస్తూ ఉంటుంది, హాట్ ఫ్లాషెస్ అవుతూ ఉంటాయి.
Okay. Cortisol is a stress hormone కదా?
Yeah!
Okay.
So అది రైజ్ అయినప్పుడు ఏమవుతుంది మనకి సడన్గా 2:30 3 o'clock ఇట్లా మెలకువ వచ్చేస్తుంటుంది. You can't sleep అనమాట. బాగా అలసిపోతారు త్రూ అవుట్ the day. మీరు అలసిపోయి ఉన్నా కానీ అరౌండ్ 2:30 ఆ టైం కల్లా మెలకువ వచ్చేస్తుంది మీకు, నిద్ర పట్టదు, ఎర్లీగా లెగిసిపోతున్నారు. చాలా మంది అంటే నువ్వు ముసలిదాన్ని అయిపోతున్నావు, ఎందుకు తొందరగా లెగిస్తున్నావు, ఇట్లాంటివన్నీ అంటూ ఉంటారు అనమాట. ఇవన్నీ కామెంట్లు వెనకాల మనం వినాల్సిన సిచ్యువేషన్ వస్తుంది ఆ ఏజ్లో.
Okay. ఓకే.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే నిద్ర పట్టకపోవడము, యాంగ్జైటీ, స్ట్రెస్, ఇరిటేషన్, ఫ్రస్ట్రేషన్, ఏం చేయబుద్ధి అవ్వకపోవడం, ఇవన్నీ ఒక సెట్ ఆఫ్ ఇష్యూస్ అయితే, సెకండ్ సెట్ ఆఫ్ ఇష్యూస్ ఏంటంటే విత్ ఫిజికల్ అపియరెన్స్ అనమాట. హెయిర్ లాస్ ఉంటుంది, డ్రై స్కిన్ అయిపోతూ ఉంటుంది, బోన్స్ వీక్ అయిపోతూ ఉంటాయి, బెల్లీ దగ్గర ఫ్యాట్ ఎక్కువ అక్యుములేట్ అయిపోతూ ఉంటుంది, బెల్లీ ఫ్యాట్ టూ మచ్గా అక్యుములేట్ అయిపోతూ ఉంటుంది. ఇవన్నీ ఒకటి లోపల మనకి హార్మోన్ లెవెల్లో అయ్యే ఇంబ్యాలెన్సెస్ ఒకటి, ఎక్స్టర్నల్గా మన అపియరెన్స్, హెయిర్ లాస్ సివియర్గా అయిపోతూ ఉంటుంది, బ్రిటిల్ నెయిల్స్ అయిపోతూ ఉంటాయి, డ్రై స్కిన్ అయిపోతూ ఉంటుంది, బోన్స్ వీక్ అయిపోతూ ఉంటాయి. ఇవన్నీ అయిపోతున్నప్పుడు మన అపియరెన్స్ కొంతమందికి ఇట్లా పిగ్మెంటేషన్ ఇట్లా ఫుల్ బ్లాక్ అయిపోతూ ఉంటుంది, చీక్స్ మీద, ముక్కు మీద అట్లా వచ్చేస్తూ ఉంటుంది అనమాట.
అవును. చీక్స్ మీద వచ్చేస్తుంది ఇంకా ఎక్కువ కనిపిస్తూ.
సో ఏమవుతుందంటే this phase of life for a women is very difficult. Okay, so ఆ డిఫికల్ట్ ఫేజ్ని ఓవర్కమ్ అవ్వడానికి తను ఒక్కతే ట్రై చేయడం కంటే కూడా చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
ఓకే. ఓకే.
సో ఏం చేస్తాం సపోర్ట్ అంటే మీరు వెళ్ళి ఏం చేయలేరు. ఓన్లీ ఎవరికైనా మనం ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి అనుకుంటే ఓన్లీ త్రూ our మాటల వల్ల వాళ్ళకి కొంచెం రెస్ట్ ఇచ్చి వాళ్ళు చేసే పనులు మనం హ్యాండిల్ చేసి చేయడం తప్పిస్తే బియాండ్ that మనం ఏం చేయలేం.
ఓకే.
టైంకి వాళ్ళకి హాస్పిటల్ తీసుకెళ్ళడం, వాళ్ళ నీడ్స్ అండ్ రిక్వైర్మెంట్స్ ఏదైనా తినాలనిపించినా లేకపోతే ఏదైనా చేయాలనిపించినా బీ there for them అనమాట. అట్లా చేసుకుంటూ వెళ్తే కొంచెం వాళ్ళకి ఆ స్ట్రెస్ తగ్గుతుంది. ఏమవుతుందంటే ఇట్లాంటి టైంలో మనం డిజోన్ చేసేసి పిల్లలు ఎక్కడో జాబులకి వెళ్ళిపోయి వాళ్ళు ఇక్కడ కాకుండా ఏదో వేరే వేరే ఊర్లో వేరే వేరే కంట్రీస్లో ఉండిపోయి husband also is working. So వాళ్ళకి ఏమవుతుందంటే సపోర్ట్ లేనప్పుడు ఇంకా ఫర్దర్గా ఎక్కువ ఇరిటేషన్ వచ్చి, and I think menopause is the difficult phase of women. ఏమవుతుందంటే వాళ్ళ యాంగర్ కంట్రోల్ ఉండదు వాళ్ళకి, కోపము, ఫ్రస్ట్రేషను, మూడ్ స్వింగ్స్ ఉంటాయి, సూసైడల్ థాట్స్ వచ్చేస్తూ ఉంటాయి, ఇరిటేషన్ వచ్చి అరిచేస్తూ ఉంటారు.
ఓకే.
అప్పటిదాకా వాళ్ళ లైఫ్ అంతా సప్రెస్ చేసుకునే యాంగర్ ఏదైతే ఉంటుందో ఒకటేసారి బర్స్ట్ అయిపోతుంది.
బర్స్ట్ అయిపోతుంది. ఓకే.
అట్లా అయినప్పుడు పిచ్చి పట్టింది ఇట్లాంటివన్నీ అంటూ ఉంటారు. ఆ వాటితో పాటు అదే టైంలో ఎక్కువ వైఫ్ అండ్ హస్బెండ్స్ మధ్యలో గొడవలు రావడము ఇవన్నీ అవుతూ ఉంటాయి అన్నమాట.
సో బేసిక్గా ఏంటంటే ఇట్లాంటి ఒక ఏజ్ తర్వాత ఇట్లాంటి ఇష్యూస్ అవుతున్నాయి అంటే try to understand the women health first. ఇంట్లో ఆడవాళ్ళకి ఏమవుతుంది, ఎందుకు ఇట్లా సడన్గా బిహేవ్ చేస్తున్నావు, ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదా అన్న ఒక అర్థం చేసుకోవాలన్నమాట. ఒక డిస్కషన్, షేరింగ్ అవన్నీ అవసరం ఆ టైంలో. దాని తర్వాత ఆడవాళ్ళకి ఎట్లాంటి సపోర్ట్ కావాలి అట్లాంటిది ఇవ్వడం ఒకటి చాలా చాలా ఇంపార్టెంట్. అయితే coming back to what is that, ఏం చేస్తే మనకి ఇట్లాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అయితే యాజ్ పర్ వన్ స్టడీ ఏంటంటే ఎవరైతే యాక్టివ్ లైఫ్ స్టైల్ ఉంటుందో ఆడవాళ్ళకి, like when they are young, పిల్లలు పుట్టిన తర్వాత కూడా బాగా యాక్టివ్గా ఉండి రెగ్యులర్గా వాళ్ళ ఇంటి పనులు వాళ్ళు చేసుకుంటూ గుడ్ న్యూట్రిషన్ తీసుకుంటూ యోగా, ఎక్సర్సైజ్, వాకింగ్, ఫిజికల్గా యాక్టివ్గా ఉంటే గనక వాళ్ళకి ఈ మెనోపాజ్ సైడ్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇన్ని ఉండవు అనమాట. ఇప్పుడు మనం చాలా ఒక లిస్ట్ ఆఫ్ థింగ్స్ చెప్పుకున్నాం కదా, అన్ని లేకుండా ఏదో ఒకటో రెండో ఉంటే మేనేజబుల్గా ఉంటుంది ఆ phase of life.
Okay.
Menopause is manageable అనమాట ఎప్పుడు ఇవన్నీ చేస్తూ ఉంటే. సరే మీరు 20 ఇయర్స్ నుంచి చేయలేదు, 30 ఇయర్స్ నుంచి చేయలేదు, అట్లీస్ట్ 35 వచ్చినప్పటి నుంచి అన్నా వెంటనే మీ ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవడము, ఎక్కువ కాల్షియం రిచ్ ఫుడ్ తినడము అట్లాంటివి చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
అయితే ఇంకొక స్టడీ ప్రకారం ఏంటంటే ఎవరైతే మెనోపాజ్, ప్రీ మెనోపాజ్లో ఈ సిమ్టమ్స్ అన్నీ వచ్చేసింది, ఇవన్నీ కంట్రోల్ అవ్వాలి అంటే ఒకటే ఒక బెస్ట్ ఫుడ్ ఏంటంటే మునగాకు, మొరింగా.
ఓకే.
ఓకే, మొరింగా చాలా వాటికి యూస్ఫుల్ ఉంటుంది. ఎస్పెషల్లీ మెనోపాజ్ అవుతున్న ఇంకా దగ్గరకు వస్తున్న స్టేజ్ ఎవరికైతే ఉన్నారో వాళ్ళు మాత్రం రెగ్యులర్గా, ఎందుకంటే ఇక్కడ మనకి కాల్షియం న్యూట్రిషన్ డెఫిషియన్సీ వచ్చేస్తుంది ఇక్కడ మెనోపాజ్ వచ్చినప్పుడు. డెఫినెట్ నువ్వు ఎంతన్నా తినండి, you will have nutrition deficiency.
Okay.
So ఆ డెఫిషియన్సీ రాకుండా ఉండాలి అంటే కనుక మునగాకుని మీరు రెగ్యులర్గా మీ డైలీ ఫుడ్లో, if not daily at least 3 times a week ఏదో ఒక ఫామ్లో మొరింగాని తీసుకొని చపాతీలో వేసుకుంటారా, పప్పులో వేసుకుంటారా, తాలింపులో వేసుకుంటారా, లేకపోతే ఓన్లీ పౌడర్ తీసుకొని తాగుతారా, whatever it is, make sure that మీరు మొరింగా తినడానికి ట్రై చేయండి if it suits you అనమాట.
Okay.
That's one of the thing. దాంతోపాటు మీరు చేయాల్సింది ఏంటంటే ఎక్కువగా నట్స్, సన్ఫ్లవర్ సీడ్స్, నట్స్ ఇవన్నీ తింటూ కెఫైన్ ఇంటేక్ కానీ టీ, కాఫీస్ అవి తగ్గించడము. ఇంకా ఇంకా ఇంపార్టెంట్గా స్వీట్ ఇంటేక్ ఎంత తగ్గిస్తే చాలా రోగాలకి అదొక, అంటే ఈ మెనోపాజ్ స్టేజ్లో కూడా మీరు ఎంత స్వీట్ ఇంటేక్ ఎంతగా తగ్గిస్తే, because ఆ టైంలోనే మీకు ఎక్కువ డయాబెటీస్, బీపీ అవన్నీ వచ్చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సాల్ట్ అండ్ షుగర్ ఈ రెండు ఎప్పటికైనా మనకి ఎనిమీజే. ఎంత లిమిట్లో తినాలో అంత మాత్రమే తినాలి, not too much అనమాట. కంప్లీట్గా అవాయిడ్ చేయక్కర్లేదు.
ఓకే.
బట్ ఇప్పుడు మీరు 1 స్పూన్ ఆఫ్ షుగర్ తింటా ఉంటే దాన్ని క్వార్టర్ స్పూన్ చేసేసుకోండి, but reduce on that.
Okay.
Reduce చేసి ఫిజికల్గా యాక్టివ్గా ఉండడం, రెగ్యులర్గా మసాజెస్కి వాటికి వెళ్ళడము, ఇంకా బాగా ఇరిటేషన్ అనిపిస్తే go on a break for 2-3 days, but maintain your menopause phase ఏదైతే ఉందో అది చాలా స్మూత్‌గా ఎళ్ళేలాగా మనం first women have to plan it properly. దాని తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అర్థం చేసుకుంటే సరిపోతది.
ఓకే. ఒకప్పుడు అట్‌లీస్ట్ ఇది నోటీస్ చేసి ఇలా ఉంటది, ఆ చేంజెస్ ఉంటాయి అని చెప్పేసి అప్పట్లో అనుకునే వాళ్ళ.
<coughs>
ఇప్పుడు ఎక్కువగా మనము అరే ఈ స్టేజ్లో మనం ఇంత కాషియస్గా ఉండాలి, ఇంత న్యూట్రిషన్ తీసుకోవాలి, ప్రాపర్గా బ్యాలెన్స్ చేసుకోవాలి అనేసి మాట్లాడుకుంటున్నాం. బట్ అగైన్ అప్పట్లో ఇవన్నీ లేవు కదా మ్యామ్.
హ్మ్. అప్పట్లో లేవు. కాకపోతే అప్పట్లో ఏంటంటే మనకింత ప్రాబ్లమ్స్ కూడా లేవు అక్కడ. Women were not working. Job అంటే ఇప్పుడు కూడా ఉన్నారు, జాబ్ చేయలేని వాళ్ళు ఉన్నారు గానీ, కాకపోతే అప్పుడు ఏంటంటే ఫుడ్ హ్యాబిట్స్ అంతా బావుండేవి. యాక్టివ్‌గా ఉండేవాళ్ళు. చాలా యాక్టివ్‌గా ఉండేవాళ్ళు వాళ్ళు. ఫుడ్ దగ్గర ఏంటంటే ఒక టైం వచ్చిన తర్వాత వాళ్ళు కొన్ని ఫుడ్ మైనస్ చేసేసేవాళ్ళు. They never used to eat non veg. ఒక 40 అట్లా వచ్చిన తర్వాత చాలామంది స్కిప్ చేసేసేవాళ్ళు.
Okay.
మాకిదొద్దు, ఒక పూట భోజనం చేయడము, ఉన్న ఒక పూట తినే దాంట్లో హోల్‌సమ్‌గా ఉండేదనమాట ఫుడ్. అట్లాంటివన్నీ ప్లాన్ చేసుకుంటున్నారు కాబట్టి అంత ప్రాబ్లమ్ అనిపించేది కాదు చాలా టైమ్స్‌లో. ఈ మధ్య ఏంటంటే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. మన ఫుడ్‌లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అన్నిట్లో ఉన్నాయి కాబట్టి now it's highlighted more అనమాట. యాహ్!
Done ma'am, thank you so much.
Welcome మా.